వాసిరెడ్డి రవి అన్న ఇప్పుడు ఆయన ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ, అంటే నేను అన్ని వివరంగా చెప్పకూడదేమో కానీ ఆయన ఆయన అంటే ప్రజల కోసం పనిచేస్తున్న ఒక మంచి నాయకులు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇంతటి మహత్కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి గద్దె శ్రీనివాసరావు గారు, ఉరఫ్ అభినయ శ్రీనివాస్ గారు, ఈ రాష్ట్రం కానీ విడిపోయిన తెలంగాణ రాష్ట్రం కానీ ఆయన్ని ఎంతో గొప్ప కార్యక్రమ నిర్వాహకుడిగా గుర్తిస్తున్నా ఈ గ్రామం మాత్రం ఆశించిన మేర గుర్తించట్లేదనేది నా అభిప్రాయం. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలంటే ఫస్ట్ సమయం కేటాయించాలి, తరువాత ఆర్థిక పరిస్థితి, వీటన్నిటినీ ఈ గ్రామం నుంచి ఏమి ఆశించకుండా ఈ గ్రామానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటటువంటి సాంస్కృతిక కార్యక్రమాలని, అలాగనే నాటక రూపంలో సభ్యత, సంస్కారం, రేపటి తరానికి అవసరమైనటువంటి వాటన్నిటినీ విలువైన సంకేతాలని అందించే వారిని ఆదరించటం, ప్రోత్సహించకపోవటం మనం చేసుకునే ఏ విధంగా చెప్పాలో కానీ దురదృష్టం అనేది మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజున కోటప్పకొండ తిరునాళ్ళకి వెళ్ళమంటే పోలవమంటే ఊరు మొత్తం ఖాళీ చేసి వెళ్తారు. ఎందుకంటే డ్యాన్స్ పార్టీలు ఉంటాయి, లేదా అశ్లీల కార్యక్రమాలు, వాటన్నిటికీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ మారుతున్న కాల పరిస్థితుల్లో సెల్ ప్రపంచం ఎక్కడైనా చూడండి, ఎవరికి వాళ్ళు సెల్ చూసుకుంటే ప్రశాంతంగా కూర్చొని ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా తెలియదు. ఇటువంటి స్పీడ్ యుగంలో మనం మన పద్ధతులను కానీ ఆచార వ్యవహారాలు కానీ అన్నింటినీ మర్చిపోయాం. ఇప్పటికీ గ్రామ స్థాయిలో కొందరిలో ఉంది కానీ దాన్ని ఇంకా అంతరించిపోనీయకుండా ఇటువంటి శ్రీనివాసరావు గారు లాంటి ఈ కళా పరిషత్ సంఘ సభ్యులు కానీ ఏదో ఒక మంచి సందేశం ఇద్దాము మనకు చేతనైనంత వరకు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే వాళ్ళ కృషికి మాత్రం మనం మనసా అభినందించాల. వాళ్ళేం కోరుకోరు, మనం ఇచ్చే సందేశాన్ని ఈ గ్రామస్తులందరూ స్వచ్ఛందంగా వచ్చి తిలకించి దానిలో ఉన్న నీతిని గ్రహించి రేపటి తరానికి ఎంతో కొంత మేలు చేసే విధంగానే ఉంటుంది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ, అలాగనే ఈ క్రా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు కొలి బ్రహ్మయ్య గారు, తదితర పెద్దలందరూ, సోదరి లక్ష్మి గారు, వారందరినీ మరొకసారి అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్నవి, సమయంతో కూడుకున్నవి. సమయాభావాన్ని, సమయం పోగొట్టుకొని కూడా ఇవాళ రేపు ఎవరు చూడటానికే రావట్లేదంటే ఇటువంటి కార్యక్రమం నిర్వహించాలంటే ఎంత రిస్క్తో కూడుకుందో, వాటిని ప్రోత్సహించడానికి కనీసం అటెండెన్స్ ఉండి బాగా చేశారు అనంటే చాలా సంతృప్తి చెందుతారు. ఇంతకీ రెట్టింపు ఉత్సాహంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని ఆ కళా పరిషత్ వాళ్ళకు కూడా కల్పించి మీరందరూ మంచి బాట నడవాలి, మంచి సందేశాలను విని తోటి వాళ్ళందరికీ మంచిగా అర్థమయ్యే విధంగా ఇటువంటి కార్యక్రమాలను మనం ప్రోత్సహించాలని మరొకసారి కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నాకు నన్ను అతిథిగా ముఖ్య అతిథిగా పిలిచినటువంటి శ్రీనివాస్ గారికి, ఈ గ్రామ పెద్దలకి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.